bandobast భద్రతా కోణంలో నగర పోలీసు విభాగానికి అత్యంత కీలకమైన గణేష్ ఉత్సవాలు సమీపిస్తుండటంతో ఉన్నతాధికారులు అప్రమత్తమయ్యారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన ఏమరపాటుకు తావు లేకుండా తీసుకోవాల్సిన చర్యలపై పోలీసులు దృష్టి పెట్టారు. మధురనగర్ పోలీస్ స్టేషన్ ఇరవై ఏడు ఆగస్టు వినాయక విగ్రహ ప్రతిష్ఠ నిమజ్జనాలు ఆరు సెప్టెంబర్ రోజున పండుగను చాలా ఘనంగా జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో Tejukumari, Peace Committee West Zone President Srikrishna Sharma, All Zone Secretary, Peace Committee సభ్యులు, స్థానిక ప్రజలు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
చేస్తారు. ఆ దానికి మీరందరూ వచ్చినా అక్కడ కూడా మనం ప్రాబ్లమ్స్ మాట్లాడుకోవచ్చు.
And one more thing, ma'am.
ఆ, సమన్వయ కమిటీతోని మేము పోలీసులు డిపార్ట్మెంట్లో ఉండే మేము ఇద్దరు ఇన్స్పెక్టర్స్, మరి ప్రెసిడెంట్ శర్మ సారు, తర్వాత మేడం వెస్ట్ జోన్ మేడము కుమారి మేడం కూడా ఈరోజు మీటింగ్ జరుగుతుంది. దీంట్లో చాలా సమస్యల గురించి మేము చర్చించుకున్నాము. ముందు ముందు ఇదే కోఆపరేషన్తో ఏడు తారీఖు వరకు గణేష్ మంచిగా చేసుకుందామని చెప్పేసి మేము అందరం అనుకున్నాము.
ఇలా
అనుకొని అందరిని కలుపుకొని వెళ్తామని చెప్పేసి మేము మేము సమావేశం.
పబ్లిక్ ఏం మెసేజ్ ఇచ్చారు సార్?
పబ్లిక్ శాంతియుతంగా ఉండాలి. ఏ సమస్యలు ఉన్నా పోలీసులు జరపాలి. ఏ చిన్న సమస్య ఉన్నా, గార్బేజ్ సమస్య ఉన్నా, ఎలక్ట్రిసిటీ సమస్య ఉన్నా కానీ మా కోఆర్డినేషన్ కమిటీ ఉంది. ఏ చిన్న సమస్యను పోలీసులు చెప్తే, హండ్రెడ్ కాల్ చేసినా కానీ మేము దాని సమస్య తప్పకుండా తీరుస్తాం.